తండ్రి కూతుళ్ల బంధంపై నీచమైన కామెంట్లు చేసి రాక్షసానందం పొందిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. డార్క్ కామెడీ పేరుతో ఓ బ్యాచ్ను పెట్టుకొని మరికొన్ని వీడియోలపై అభ్యంతరకర అసభ్యమైన కామెంట్లు చేశాడు ప్రణీత్. ముఖ్యంగా తండ్రి కూతురు మధ్య బంధాన్ని అత్యంత నీచంగా అపహాస్యం చేస్తూ ప్రణీత్ చేసిన ఓ వీడియోపై సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఫైర్ అయ్యారు. దీంతో అతనిపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ కేసులో ప్రణీత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అమెరికా పారిపోతుండగా ప్రణీత్ను బెంగళూరులో అరెస్టు చేశారు హైదరాబాద్ పోలీసులు. త్వరలోనే అతన్ని హైదరాబాద్ తీసుకువస్తారని సమాచారం. ఇప్పటికే ప్రణీత్పై ఫోక్సో సహా పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. చాలా కాలంగా కామెడీ పేరుతో డబుల్ మీనింగ్ డైలాగులు, బూతులతో యూట్యూబ్ సహా సోషల్ మీడియాలో ప్రణీత్ వీడియోలు పోస్ట్ చేస్తున్నాడు. నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో కలిసి ఏదో ఒక టాపిక్ మీద చర్చ పెడుతూ అసభ్యకరమైన కామెంట్లు చేస్తున్నాడు. ఇలానే తాజాగా ఓ తండ్రి కూతుళ్ల వీడియోపై ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ప్రణీత్ రెచ్చిపోయాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మొదటిగా హీరో సాయి ధరమ్ తేజ్ దీనిపై ఇండైరెక్ట్గా స్పందించారు. సోషల్ మీడియాలో మృగాలు ఎక్కువైపోయాయి. తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లల ఫోటోలు, వీడియోలు ఇందులో పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి అంటూ సాయి ధరమ్ తేజ్ ఓ పోస్టు చేశారు. ఈ పోస్టు ద్వారా టాలీవుడ్ యంగ్ హీరోలు మంచు మనోజ్, విశ్వక్ సేన్, అడివిశేష్, కార్తికేయ, సుధీర్ బాబు సహా పలువురు ప్రణీత్పై చర్యలు తీసుకోవాలంటూ ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలను కోరారు. సెలబ్రిటీలు వరుసగా పోస్టులు పెట్టడంతో ప్రభుత్వాలు కూడా వెంటనే స్పందించాయి. సదరు యూట్యూబర్పై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చాయి. ఇచ్చిన మాట ప్రకారం పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ప్రణీత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తాను చేసింది తప్పేనని, అనుకోకుండా అలా వీడియో చేశానంటూ ప్రణీత్ సోషల్ మీడియాలో ఒక పోస్టు చేశాడు. దయచేసి తన తల్లిదండ్రులను ఇందులోకి లాగొద్దు అని రిక్వెస్ట్ చేశాడు. ఈ మేరకు క్షమాపణలు చెబుతూ కూడా ఓ వీడియోను పోస్టు చేశాడు. కానీ నువ్వు చేసింది చిన్న తప్పు కాదు, పెద్ద క్రైమ్ అంటూ నెటిజన్లు ప్రణీత్ వెంటపడి మొత్తానికి అరెస్టు చేయించే వరకు సోషల్ మీడియాలో పెద్ద ఉద్యమమే చేశారు.